మామనాడు ముద్దుబిడ్డ శ్రీ యనమల రాఘవేంద్ర రెడ్డి గారికి గట్టిగా సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ తరఫున ఒక్కసారి మనం అందరం చేతులు అందరూ కొట్టాలి మనం. మిత్రులారా, అడిగిన వెంబడే రాత్రి మీకు ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు జీవో వచ్చింది. ఏంటి అదంటే సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి, ఈరోజు ఉమెన్స్ డే చేయాలని అవకాశం ఇచ్చిన అవకాశం అవకాశం ఇచ్చిన తీసుకోబడ్డా ఈ ఇద్దరే వ్యక్తులు ఉన్నారు నా ఎంబడి. ఒక రైట్ సైడ్ ఉన్న వ్యక్తి బాగా సార్ గట్టిగా సప్పలు కొట్టాలి. ఒకటి పరమేశ్వర్ గారు, ఈ సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ సిఇఓ గారు. ఎందుకంటే ఈ ఇద్దరు పన్నెండు తారీఖు నాడు అడుగు పెట్టిన సెక్రటరీట్లా. అప్పుడు రాజారన్న బయట కలిసిండు, అన్న రా అంటే ఏమన్నాడంటే తమ్ముడు చాలా పని ఉంది మా ఊరి బిడ్డనే అని చెప్పిండు. పోయినామని మేము ముగ్గురే పోయినాం. పన్నెండు నాడు ఇచ్చిన దానికి లెటర్కి ఆన్సర్ ఏమొచ్చిందంటే, నిన్న రాత్రి మళ్ళొకసారి మెసేజ్ పెట్టిన, అయ్యా ఇంద్రపార్క్ దగ్గర ఎవరో చేస్తున్నారట ధర్నా, మీరు ఇట్లా జీవో ఇవ్వకపోతే ఈ ప్రోగ్రాం జరగకపోతే నిన్ను ఎదవా దద్దమ్మ సన్నాసి అని తిట్టబడతాయి సార్. ఈ తిట్లు మన తినే పద్ధతులు లేవు, మా మామనాడు జిల్లా బిడ్డలం, మనకు అవసరం లేదు, మనకు పౌరుషం ఉంది అని ఒకే ఒక మెసేజ్ ఇవ్వడం వల్ల ఆ జియో వచ్చింది, జియో నెంబర్ నైన్. దానికి తెలంగాణ రాష్ట్ర మంత్రి మండలి అందరికీ, నూట పన్నెండు మంది ఎమ్మెల్యేలకు, నలభై నాలుగు మంది ఎమ్మెల్సీలకు, ఆరు మంది రాజ్యసభ మెంబర్లకు, పదిహేడు మంది ఎంపీలకు మరొకసారి సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ తరఫున మనం సామాజిక కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. బంధువులారా, ఒకటే ఒక మాట, సావిత్రిబాయి పూలే భారతదేశంలో మొట్టమొదటి చదువుకున్న మహిళా ఉపాధ్యాయురాలు. ఈరోజు మనం అందరం తెలుసుకోవాల్సింది, చెప్పాల్సింది ఈ సమాజానికి బాగా సార్ లాంటి ప్రొఫెసర్ ఉండడం, నాగుల శ్రీనివాసరావు లాంటి ఫ్రీగా సర్వీస్ చేస్తారు నాగుల శ్రీనివాసరావు హైకోర్టు అడ్వకేట్గా. ఇది ఒకటి ఆమె పెట్టుకోండి. కొన్ని నెంబర్లు మీకు చెప్పిన ఉదయం కూడా ఎంపీడీఓ గారు వచ్చారు. ఇక్కడ పాయం శంకర్ గారు అని ఏడీ గారు ఉన్నారు. ఆయన ఆన్ డ్యూటీలో వచ్చి నిర్మల్కి వెళ్ళి కేవలం సావిత్రిబాయి పూలే కోసం, నా కోసం కాదు, మన కోసం కాదు. అదేవిధంగా ఇంకొక మాట చెప్పాలి, ఇందులో మా వైస్ ప్రెసిడెంట్ నమిత గారు, శారద గారు ఒక్కటే గొడవ పెట్టుకుంటేనట సీఎంఏ భయపడ్డాడు.
లీలావతి గారు కానీ జయారెడ్డి గారు కానీ ఒకటే మాట అన్నారు, సార్ మహిళలు అంటే మీకు ఎందుకు చిన్న చూపు, ఎందుకు అంటే చెప్పేటోడు లేక అడిగేటోడు లేక అనే సామెత ఉంది. చదువు చదువు టీచర్ గట్టిగా చెప్తే స్టూడెంట్ ఐఏఎస్ కూడా అవుతాడు, ఐపీఎస్ కూడా అవుతాడు, మంజుల అడ్వకేట్ గారు కూడా, మంజుల అడ్వకేట్ మేడం రైట్. ఇంకొక ఆమె నిర్మల అడ్వకేట్ కూడా కొంచెం బిజీ ఉంది, ఇంకొక అమ్మాయి నిర్మల గారు కూడా ఉంది ఇక్కడే పని చేసుకుంటా. సో నేను అనేది ఒకటే, రామచంద్ర సార్ గారు నమస్కారం, కరీంనగర్. నేను ఒకటే ఒక విషయం చెప్తున్నా, మనం అందరం కష్టపడితే మనందరం కష్టపడితే సాధించలేని విజయం అంటూ ఏమీ లేదని రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు మనకు బయటపడ్డది. ఇక అంతకన్నా మించాల్సింది ఒకటే ఒక విషయం చెప్తే, మీరు అందరూ కూర్చుంటే ఒక వ్యక్తిని పరిచయం చేస్తా, నా మార్గదర్శి వాడు. మీరందరూ కూర్చోండి, ఇంకో వీడే ఇక్కడ చూడండి లేపుతాడు, వీడు నా తమ్ముడు. నేను ఏం చేసినా కనపడకుండా పనిచేస్తాడు అంటారు చూసినా వాడు నా ఆయుధం. ఎందుకంటే ఏం చేసినా నిన్న కూడా స్టేట్ గవర్నమెంట్ మాకు ఎందుకు ఇయ్యదని, ఎందుకు ఇయ్యదు అన్న ఒక్కసారి ఆలోచన చేయంటే మళ్ళీ పోయినాం. నిన్న లాస్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసినాం, మినిస్టర్ గారిని కలిసినాం, జీవో తెచ్చుకున్నాం. కేవలం మా కోసం కాదు, మా ఫౌండేషన్ కోసం కాదు, తెలంగాణ రాష్ట్రంలోని యాభై రెండు శాతంలో మహిళల కోసం ఈ అంకితమైనటువంటి రోజు ఈరోజు సావిత్రిబాయి ఫులే జయంతి, నూట తొంభై నాలుగో జయంతి. ఎందుకంటే మా నాన్న టీచర్ కావడంలో మీరు ఇక్కడ దాకా వచ్చి మాట్లాడుతున్నా, అది రాసి పెట్టుకోండి. మా నాన్న ఒక కేవలం టీచర్, ఆ చదువు చెప్పడం వల్ల నేను ఇక్కడ దాకా వచ్చిన. ఎందుకు సావిత్రిబాయి ఫులే ఫౌండేషన్ పేరు పెట్టినాము అంటే కేవలం అదొకటే కారణం. చదువు చదువుకుంటే మార్గదర్శి ఉంటే ఇప్పుడే విచ్చేసిన పెద్దలు the dynamic leader Telangana ముద్దుబిడ్డ తిరుమలేశ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
పెద్దలు.
కూర్చోండి. ఇందులో ఇద్దరు చైర్మన్ అయ్యేటోళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరు పరిచయం చేసి ఇప్పుడే. ఒక ఆయన రాచాల యుగంధర్ గౌడ్ గారు అతి త్వరలో చైర్మన్ అవుతాడు స్టేట్కి. ఇంకొక ఆయన అవుతాడు, ఈయనే తిరుమలేష్ నాయుడు, బోయే తిరుమలేష్ నాయుడు. గట్టిగా సపోర్ట్ కూడా ఇద్దరికి. మన సావిత్రిబాయి ఫులే జయంతి రోజు ఏదో ఒక స్పెషల్ ఉండాలి మనకు. సో నేను ఈ డెబ్బై రెండు సంవత్సరాల వ్యక్తిని ఎక్కడ చూసిందో మీరు నాకు తెలియదు, కానీ యంగ్ బాయ్, డైనమిక్ లీడర్, దేవునికి వయసు ఉండదు, బాగా సార్ కూడా వయసు ఉండదు, రాసి పెట్టుకున్నాడు.
ఈ రోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా Ravindhra భారతిలో గొప్ప వైభవంగా సేవా కార్యక్రమాలు చేసిన చాలా మంది మహిళలకు, పురుషులకు అవార్డు ఇస్తున్నాము. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళా దినోత్సవ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఆ అందరికి చాలా వాళ్ళ సేవకు గుర్తించి ఈ రోజు ఒక సన్మాన పత్రము, షీల్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు సావిత్రిబాయి పూలే ఇంత మందికి తెలియాలంటే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా భారతరత్న అనేది సావిత్రిబాయి పూలేకి ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, మహిళా ఉపాధ్యాయురాలు, ఆమెని మనం గౌరవించుకునే బాధ్యత మనకి ఉందనేసి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. భారతరత్న ఇవ్వాలనేసి కోరుతున్నాం. అట్లనే ఈ మహిళా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మా ఈ సంస్థ తరపు నుంచి మేము విన్నపం ఒక పోరాటం సంస్థ తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ఆర్గానిక్ ప్యాడ్స్, కెమికల్స్ రహిత ఆర్గానిక్ ప్యాడ్స్ ని ఆడపిల్లలకి ఇవ్వాలనేసి వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అందించాలనేసి, త్వరగా వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, ఇది సెన్సిటివ్ విషయం, అందరూ చెప్పలేవరు. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలనేసి వాళ్ళ సమస్యలను సాల్వ్ చేయాలనేసి కోరుతున్నాము. అందరికీ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆ శుభాకాంక్షలు. తనకి ఘన నివాళిగా అందరం ప్రతి ఒక్కరం ప్రకటించాల్సిన బాధ్యత మనం ప్రతి ఒక్కరికి ఉందనేసి కోరుతున్నాను. Thank you.
Madam, మీరు ఎలాంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఏమైనా చేశారు మేడం?
మేము చాలా కార్యక్రమాలు చేసామండి. సావిత్రిబాయి పూలే జయంతికి ఉత్సవాలు చేస్తాము. విన్నపం ఒక పోరాటం ఎన్జిఓ తరపున ఆ స్కూల్ పిల్లలకి, వికలాంగులకి, ఆ ప్రతి సమస్య, ఏ సమస్య అయినా సరే దాన్ని న్యాయంగా ఉంటే మేము ఫైట్ చే ఫైట్ చేస్తాం.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు మేడం?
మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
మీ పేరు మేడం?
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా.
మీ పేరు మేడం?
నా పేరు లీలావతి చీకూరి. ప్రభుత్వానికి ఇంతకు ముందు నేను చాలా కార్యక్రమాల మీద డిమాండ్ చేశాము. ఒంటరి మహిళ అనే పేరును తొలగించాలనేసి, వితంతు అనే పేరును కూడా తొలగించి ఒక ఆ మంచి నేమ్ పెట్టాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి, ఇప్పుడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేసేదంటే సిక్స్త్ పీజీ వరకు ఆర్గానిక్ కెమికల్స్ రహిత ప్యాడ్స్ ఇవ్వాలనేసి కోరుతున్నామండి. ఒక్కసారి సెన్సిటివ్ విషయం, ఈ విషయాన్ని మర్చిపోవద్దనేసి ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. Thank you అండి.
ఓకే మేడం, చెప్పండి మేడం.
మా హస్బెండ్ కూడా రిపోర్టరే,
చెప్పండి మేడం.
రాజేంద్ర ప్రసాద్. నా పేరు రోజానేత.
చెప్పండి మేడం.
ఓకేనా? అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత. ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మేము రవీంద్ర భారతిలో ఈ వేడుకని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే జయంతి అంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ జన్మ హక్కు, విద్యా హక్కు. ఇవాళ ఈ రోజున ఆడబిడ్డలు చదువుకుంటున్నారంటే సావిత్రిబాయి పూలే పెట్టిన భిక్ష అని చెప్పుకోవాలి. సావిత్రిబాయి ఆమె మొదటి ఉపాధ్యాయురాలుగా ఆ మొక్కతే విద్యను పొందకుండా నాలాంటి వాళ్ళకి, ప్రతి ఒక్క మహిళలకి విద్యావంతుల్ని తీర్చిదిద్దిన ఘనత సావిత్రిబాయి పూలేది. కాబట్టి సావిత్రిబాయి పూలేని అంత ఘనంగా ఇవాళ రోజున ఆమె పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నాం, సావిత్రిబాయి పూలేని స్మరించుకుంటున్నాం. ప్లస్ తర్వాత మనము సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే జయంతి వేడుకలని ప్లస్ మనం చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహణ అనేది ఇంతటితోటే ఉండకుండా గోడల మీద బొమ్మలుగా కాకుండా వాళ్ళ ఆలోచనలలో, వాళ్ళ అవసరాల నిమిత్తము వాళ్ళు ఏమైతే చేసిండ్రో, వాళ్ళు ఏవైతే అవసరాలు ఉన్నాయి సమాజానికి అనుకున్నారో వాళ్ళ బాటలు నడుద్దాం. మనం దండేసి దండం పెట్టడం కాదు. అంతేకాకుండా వాళ్ళ మార్గంలో నడుస్తూ సమాజానికి శానిటైజర్స్ కానీ, ఆడపిల్లలకి నేనైతే శానిటైజర్స్ ఇస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ వంతున ఇవ్వండి, మీరు కూడా విద్యాదానం చేయండి. సావిత్రిబాయి పూలే ఇవాళ ఈ రోజున ఇంత ఘనంగా మనం సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు జరుపుకుంటున్నామంటే కారణం జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే ఆయన వెనక ఉండి నడిపించాడు. అదే విధంగా ప్రతి ఒక్క ఆడబిడ్డకి తండ్రి తండ్రి తర్వాత అన్నదమ్ములు, భర్తలు కూడా వెనక ఉండి నడిపించాలి. సావిత్రిబాయి పూలే అంత కాకపోయినా మేము కూడా మహిళా శక్తులుగా, సావిత్రిబాయి పూలే అంటే ఒక వ్యక్తి కాదు, శక్తి. అదే విధంగా ఆడబిడ్డలు కూడా ప్రతి ఒక్కరు ఒక వ్యక్తులుగా కాకుండా ఒక శక్తులుగా ఎదుగుతారు. సమాజానికి ఆడబిడ్డలు చాలా ఉపయోగ ఉపయోగకరం. ఇదే ఉపయోగకరం. సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు గవర్నమెంట్ కూడా దీన్ని ఘనంగా నిర్వహించాలి. ఆమెని ఒక సెలవు దినంగా ప్రకటించాలి. అంతేకాకుండా తెలంగాణ తల్లి ఈముందా, పాత ఉంటే బాగుంటుందా, ఇప్పుడు కొత్త ఉన్న తల్లి బాగుందా అని చెప్పి నన్ను చాలా మంది అడుగుతున్నారు. కొంతమందికి ఇంటర్వ్యూ ఇవ్వడం కూడా జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నా తల్లి, నా తెలంగాణ తల్లి సావిత్రిబాయి పూలే ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ప్రతి జిల్లాకి, ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి ప్రతి ఒక్కరు విగ్రహాన్ని స్థాపించాలని, విగ్రహాన్ని స్థాపించడానికి మేము ముందుకు వస్తామని ఈ సందర్భంగా తెలియ తెలియజేసుకుంటూ రవి నేను వచ్చేసి ప్రభుత్వాన్ని ప్లస్ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేను ఒకటే ఒకటే వినియోగించుకుంటున్నాను. కులాలని మతాలను రెచ్చగొట్టకుండా ఆమె సావిత్రిబాయి పూలే అనేది చదువుల తల్లి, చదువుల తల్లిని చదువుల తల్లిగా చూసి ఇందులో కులాలని, మతాలని, రాజకీయాలని, ప్రభుత్వాలని లాగొద్దు. దయచేసి తెలుగు తల్లిని సావిత్రిబాయి పూలేని ప్రకటించి ఆమె విగ్రహాన్ని స్థాపించాల్సిందిగా కోరుకుంటున్నాను. తెలుగు తల్లి తెలియని తల్లి, సావిత్రిబాయి పూలే చదువుల తల్లి, తెలిసిన తల్లి. కాబట్టి సావిత్రిబాయి పూలే తల్లిని స్మరించుకుంటూ సావిత్రిబాయి పూలే తల్లి విగ్రహాలని ప్రతి చోట, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో రావాలని చెప్పేసి కోరుకుంటూ ఆమె ఆశయాలను, ఆశలను గౌరవించిన ఆమెను తీర్చిదిద్దిన సో జ్యోతిరావు పూలే గారికి పాదవందనం తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అదే మార్గంలో, ఆమె మార్గంలో నడవాలని చెప్పేసి కోరుకుంటాను. నా నెంబర్ మీరు ఎవరైతే నేనైతే సమాజం కోసం పాటుపడుతున్నాను, శానిటైజర్ డొనేట్ చేస్తున్నాను ఆడబిడ్డలకి, నా number eight three zero nine three two nine seven zero eight. మీరు కూడా ప్రతి ఒక్క బిడ్డని, ఆడబిడ్డల్ని, అనుకూలంగా ఉన్న వాళ్ళని, చదువుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని చదివించండి, మీ వంతు సహాయం చేయండి. Thank you.
Madam గారు, ఈరోజు Ravindra భారతిలో సావిత్రిబాయి ఫులే ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళా జ- వన్ నైన్టీ ఫోర్ జయంతి ఉత్సవాల్లో మీరు పాల్గొన్నారు. మీ యొక్క మీరు ఏం చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు కల్పన దత్తా గౌడ్, నేను సోషల్ యాక్టివిస్ట్ ని. ఈరోజు రవీంద్ర భారతిలో జరుగుతున్న నూట తొంభై నాలుగవ సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారు సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ వారు. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. అయితే సావిత్రిబాయి పూలే గారి గురించి చెప్పాలి అంటే ప్రతి ఆడబిడ్డ ఒక వ్యక్తిని హృదయంలో పెట్టి కొలుచుకోవాలి అనే అర్హత ఉన్న ఒకే ఒక వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. ఈ ఇప్పటికీ కూడా ఇంత మన ఆడవాళ్ళకి చదువు, స్కూల్కి వెళ్ళాలి, ఉద్యోగం తీసుకొచ్చారు అంటే సావిత్రిబాయి పూలే గారే. అయితే ఇప్పటికీ కూడా ఇంకా సావిత్రిబాయి పూలే అంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ వారు కానీ, ఇతర ఆర్గనైజేషన్ వాళ్ళు కానీ ఇలాంటి అవార్డ్స్ ప్రకటించడం ద్వారా, ఇలాంటి జయంతులు జరుపుకోవడం వల్ల సావిత్రిబాయి పూలే అంటే ఎవరు అనేది తన గురించి వక్తలు మాట్లాడడం ద్వారా సమాజానికి తెలియజేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని మహిళా దినో మహిళా దినోత్సవంగా ప్రకటించారు. ఈ ఇందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అసలు నేను ఇక్కడ ఈ హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి రవీంద్ర భారతిలో నిలబడి నేను మాట్లాడగలుగుతున్నాను అంటే అది సావిత్రిబాయి పూలే గారి చలువే అని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఇలా చాలా ఆడబిడ్డలు చాలా మంది చాలా అంతరిక్షం దాకా వెళ్తున్నారు మన ఆడపిల్లలు. కానీ సావిత్రిబాయి పూలే అంటే ఎవరో తెలుసుకోలేకపోతున్నారు, తెలియ చాలా మందికి తెలియదు. ఇంకా ఇంకా ఇలాంటి సమాజంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఈ సావిత్రిబాయి పూలే గురించి చాలా వివరంగా అందరికీ తెలియజేయడానికి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేపట్టాలని నేను ఆ ప్రతి ఒక్క ఎన్జిఓను తర్వాత ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను. ధన్యవాదాలు.